ఒక రాజ్యంలో ఇద్దరు సామంత రాజుల మధ్య సరిహద్దు తగాదాలుండేవి. ఆ సరిహద్దు ప్రాంతవాసులు ఎవరికి పన్నులు కట్టాలో తెలియక కట్టడం మానేశారు. ఆదాయం తగ్గిపోవడంతో సామంతరాజులు ఇద్దరూ మహారాజుని ఆశ్రయించారు. ఇలాంటి చిన్న చిన్న తగాదాలు నా దాకు తీసుకురాకండి, మీరే సామరస్యంగా పరిష్కరించుకోండి అని మహారాజుగారు తేల్చేశారు. పెద్దల సహకారంలో ఇద్దరు సామంత రాజులు ఒక అంగీకారానికి వచ్చేరు. ఇరువైపు రాజ్యాల నుంచి ఇద్దరు బలశాలురు కోడికూతతో బయలుదేరి సూర్యాస్తమం దాకా ఎంత దూరం పరిగెడతారో అంత ప్రాంతం వాళ్లది అని నిర్ణయించుకున్నారు. మంచి రోజు నిర్ధారించుకున్నారు. రెండు రాజ్యాల వాళ్లూ తమ తమ బలశాలులని ఎంచుకున్నారు. పందెం ముందు రాత్రి ఒక రాజ్యం వారు రహస్యంగా రెండవ రాజ్యం కోడిని బాగా మేపేరు. తిని తిని ఆ కోడి బద్ధకంతో బాగా నిద్రపోయి పొద్దున్న లేవలేదు, కూత పెట్టలేదు. ఆ రాజ్యం వాళ్లు నిద్రలేచి కోడిని లేపి కూత పెట్టించేలోపు వేరే రాజ్యం బలశాలి చాలా దూరం వచ్చేశాడు. పొరుగు రాజ్యం పొలిమేరల దాకా పరిగెట్టాడు. అతన్ని బ్రతిమాలుకుంటే, నన్ను ఎత్తుకుని ఎంత దూరం పరిగెడితే ఆ ప్రాంతం నీకే అన్నాడు. ఈ రాజ్యం బలశాలి అతన్ని ఎత్తుకుని నడవడం మొదలెత్తాడు. కాని ఎంతో దూరం వెళ్లకుండానే తెల్లారిపోయింది. రెండు రాజ్యాల మధ్యలో గొడవ మొదలయ్యింది. విషయానికి తెలిసిన పెద్దలు పందెం రద్దు చేశారు. ఆ ప్రాంతం ఎవరిదో ఇప్పటికి తేలలేదు. ఆ ప్రదేశాన్ని ఇప్పటికీ పందెంపాలెం అంటారు.